హలో ఎండికేట్ అండి విజయవాడ పేరు మాట్లాడడం అదే పోనీ డిస్ట్రిక్ట్ పార్ అసోసియేషన్ నుంచి నేను మహిళా న్యాయవాదుల తరఫున మీతో అక్కడ మాట్లాడటానికి వచ్చాను మేము ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే ఇంతసేపు మీరు మీటింగ్లో రైట్ ఆఫ్ ప్రాపర్టీ మహిళలకు ఉన్న ఆస్తి హక్కు కోసం చెప్పారు కానీ ప్రస్తుతం వస్తున్న ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా మహిళలకి చాలా అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఎందుకంటే ఆస్తి హక్కు మాకు ఉన్న మేము అత్తవారేళ్లల్లో ఉండడం వల్ల ఈ ఆస్తులు మా మా కుటుంబ సభ్యులు వాళ్ళ పేరు మీదకి మార్చుకుంటే దాన్ని ఆపే హక్కు మేము కోల్పోతున్నాం దానికి సంబంధించి చట్టాల కోసం చట్టాలైన జ్యుడిషియరీని తప్పించి రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద ఇవన్నీ అప్పగించి మా తాలూకా హక్కులు కాలరాసి దీనికోసం మేము తిరగడానికి చాలా అవస్థలు పడవలసిన చట్టం రాబోతుంది కాబట్టి తమరు తమరు మీటింగుల్లో ఈ చట్టం కోసం మహిళలకు అవేర్నెస్ కల్పించి మీరు రాగానే ఈ చట్టాన్ని అబాలిష్ చేయవలసిందిగా ఈ సభామూర్ఖంగా మీరు కోలుకుంటున్నాను ఇది ఒక విషయం ఇక్కడ లేడీ అడ్వకేట్స్ వచ్చారు ఏపీ టైట్లింగ్ యాక్ట్ అంటే కొత్త చట్టాన్ని ఒకటి తీసుకొస్తున్నారు ఇక్కడుండే మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడుండే ముఖ్యమంత్రికి కొన్ని విచిత్రమైన ధోరణులు ఉన్నాయి ఎవరు చేయని విధంగా మీ తాత మీ తండ్రి మీ భర్త ఇచ్చిన ఆస్తికి ఈ దుర్మార్గుడు ఆయన ఫోటో వేసుకుంటున్నాడు మీ పొలాలకి సర్వే సర్వే రాళ్ళలో ఆయన ఫోటోలు వేసుకుంటున్నాడు ఎప్పటి నుంచో రికార్డ్స్ ఉన్నాయి మనకు పట్టాదారు పాస్బుక్ అని టెన్ వన్ అని అడంగలని ఇలాంటి మన ఆస్తిని మందని నిరూపించుకోవడానికి కొన్ని చట్టాలు ఉన్నాయి కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఈ ముఖ్యమంత్రి అవన్నీ తీసేసి ఉండే అధికార యంత్రాంగాన్ని మొత్తం తీసేసి ఆయన మనుషులు పెట్టుకొని మీ ఆస్తులన్నీ రికార్డ్ లేకుండా చేసి ఆన్లైన్లో పెట్టుకుంటాడు ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాత మీ పేరుతో ఉండే భూమి వేరే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేసేస్తే ఇంకా దానికి సాక్ష్యాలు కూడా ఉండవు అలాంటి దుర్మార్గమైన ఆలోచనకు వచ్చాడు ఇది జరిగితే మన ఆస్తులకు శతకోపం పెట్టిట్టే అవుతుంది ఈ దుర్మార్గుడి చేతుల నుంచి మనం బయటపడాలి ఇప్పటికే మనకు అన్ని ఉన్న మన ఆస్తిని కొట్టేసి మనకు న్యాయం జరగకుండా లిటిగేషన్ పెట్టేవాళ్ళు రేపు డిపార్ట్మెంట్ని రద్దు చేసి రెవెన్యూ లేకుండా చేసి సివిల్ కోర్టు లేకుండా చేసి వాళ్ళ మనుషులు పెట్టి మొత్తం ఆస్తుల్ని కొట్టేసే పెద్ద ప్రయత్నం ప్రజల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నా మీరందరూ చర్చించండి ఎన్నికలైన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేసి మీ ఆస్తులు కాపాడే బాధ్యత మాదరి మీ అందరికి హామీ ఇస్తున్నా లాయర్స్ కూడా పంతొమ్మిది రోజులు బాగా ఉధృతంగా పనిచేయండి బాగా పనిచేశారు అభినందిస్తున్నా ప్రజలు అర్థం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్ ఈ సభ బ్రహ్మాండంగా చేసిన మా ఆడబిడ్డలకి ప్రత్యేకంగా అభినందనలు నమస్కారాలు థ్యాంక్ యూ